Hello all, welcome to DUPAM RAMAKRISHNA channel. Please subscribe.
Shri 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 Kothamma తల్లి దేవస్థానం మరి వంద సంవత్సరాల మహాపండగ.
పట్నం పి రాంబాబు గారు, పి రాంబాబు శర్మ గారు వారు మా కళను గౌరవించి వంద రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి ఆ కొత్తమ్మ తల్లి చల్లగా కాపాడుగాక.
దయచేసి మరి తేజామ్మకు ప్రేక్షకుల కోరిక పైగా శ్రీకృష్ణ రాయబారంలో సంధి పద్యాలు పాడి వినిపించాలి. రాజుగారిని ఏ వెంకటేశ్వరరావు గారిని తలపించేటట్టుగా రెండు పద్యాలు చక్కగా కట్ చేయకుండా పాడవలసిందిగా కోరుతున్నాను నేను. అలాగే గుడ్ల గోపాలం గారు, గుడ్ల గోపాలం గారైనా గుడ్ల గోపాలం గారు ఇరువురిని ఆశీర్వదిస్తూ వంద రూపాయలు పంపించున్నారు. వారికి ధన్యవాదాలు.
భగవాన్పురం బాటిగ తాతయ్య గారు పెద్దలు వారు నా కళను గౌరవించి రెండు వందల రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి ఆ అమ్మవారు చల్లగా కాపాడుగాక. చెల్లియో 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 చెల్లకో తమకు చేసిన ఎక్కులు సైచిరందరూ తొల్లి గతించే నేడు నన్ను జూదగ పంపిరి సంధి చేయ నీ పిల్లలు పాపలం ప్రజలు పెంపు వహింపగ బొందు చేసిదు. ఎల్లి రణం గూర్చదము. సంధి చేసిరు నేర్పడ జల్పము కౌరవేశ్వర.
చేసినటువంటి ప్రేక్షక దేవుళ్లకు, అలాగే ఈ మూడు రోజులు కూడా ప్రశాంతంగా యాత్రకి సహకరించినటువంటి పోలీస్ శాఖ వారికి, అలాగే పత్రికా విలేకరులకి, ఇందాక నుంచి నిలబడి ఫోటోలు కూడా తీసు
సాగరములన్నియు ఏకము కాకపోవు కర్ణులు పదివేవురైన ఎట్టి కర్ణులు పదివేవురైన అని నత్తురు చత్తురు రాజరా నా పలుకులు విశ్వసింపుము విపన్నుల లోకుల గావు మెల్లరిమ్ము.
పాప.
ఆ అలుగుటయే ఎరుంగని శతమాశుశ్రేణియుంగూర్చి నే కందం పుంగుని తోలు సంతనము మీద నారి సారించుచున్ గాంధీవంపు ధరించి పల్గొనుడు నీ మూఖము చండ చన్నప్పుడొక్కంటును నీ మర ఆలకింపడు కురుక్ష్మానాట సంధింపగా.
ధన్యవాదాలు.
లేదు, నా టైం టైం పర్లేదు, పర్లేదు, లేదు, పర్లేదు.
మైక్ సెట్టు పున్నాడ శ్రీనివాసరావు గారు, మైక్ మైక్ సెట్టు వారు వారు మా కళను గౌరవించి వంద రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి ఆ కొత్తమ్మ తల్లి చల్లగా కాపాడుగాక.
అనుపోజి కృష్ణారావు, అనుపోజి కృష్ణారావు గారు.
అనుపోజి కృష్ణారావు గారు వారు మా కళను గౌరవించి వంద రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి కూడా అమ్మవారు చల్లగా కాపాడుగాక. పున్నాడ రామన్న గారు వారు మా కళను గౌరవించి వంద రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి కూడా అమ్మవారు చల్లగా కాపాడుగాక.
ప్రేక్షక మహాశైలికి విజ్ఞప్తి, దయచేసి ఇక్కడ మాట్లాడకండి బాబు. స్టేజ్ నానా కొద్ది ఖాళీ చేయండి అక్కడ. నెక్స్ట్ సిరికి కళాకారులు వేదిక పైకి రావాలి. పెద్దలారా, కవులు రాసేటటువంటి ఈ చరిత్రలు సజీవంగా బ్రతికి ఉంటాయి.
రామాయణం కానీ, భారతం కానీ, భాగవతం కానీ, ఈ పౌరాణిక పద్య నాటకాలు కానీ శాశ్వతంగా ఎప్పుడూ జీవించే ఉంటాయి. కానీ మన పిల్లలు మనమే మనం పాడు చేసుకుంటున్నాం. టీవీలకి సెల్లలకి అంకితమైపోయి రాముడు కానీ, కృష్ణుడు కానీ, అర్జునుడు కానీ, హరిశ్చంద్ర నాటకం కానీ, గయోపాఖ్య నాటకం కానీ, చింతామణి నాటకం కానీ, రామాయణ యుద్ధ నాటకం కానీ, ఇవన్నీ కూడా ఎక్కడా కూడా కనుమరుగైపోతున్నాయి. మరి కొత్తమ్మ తల్లి దేవస్థానం మరి ఈవో గారు, చైర్మన్ గారు శంకర్రావు గారు, మరి రమేష్ గారు, అటువంటి పెద్దలు మీలాంటి ప్రేక్షక దేవుళ్ళు ఉంటేనే ఈ కళలు బ్రతుకుతాయి. కళాకారులను ఆదుకోండి, కళలను బ్రతికించవలసిందిగా కోరుతున్నాం.